ఇప్పుడైన వార్త, దేశమంతా షాక్, ప్రధాని రాజీనామా. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కెనడా రాజకీయాల్లో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. దాదాపు 10 ఏళ్ల పాటు ప్రధానిగా ఉన్న జస్టిన్ ట్రూడోపై తీవ్ర ఆరోపణలు రావడంతో ఆయన్ను ఎన్నికలకు ముందే తప్పుకోవాలని ఒత్తిడి పెరిగిపోయింది. దీంతో ట్రూడో నిన్న తన పదవికి రాజీనామా చేసేశారు. ఈ నేపథ్యంలో ఎన్నికలకు ముందు కొత్త ప్రధానిని ఎన్నుకునేందుకు లిబరల్ పార్టీ సిద్ధమవుతోంది. ఈ రేసులో భారతీయ మూలాలు ఉన్న లాయర్, ప్రస్తుత కేబినెట్ మంత్రి అనితా ఆనంద్ ముందున్నారు. 9 ఏళ్ల పదవీకాలం తర్వాత రాజీనామాకు సిద్ధమైన కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో తాను పదవీ విరమణ చేస్తానని, అయితే లిబరల్ పార్టీ కొత్త నాయకుడిని ఎన్నుకునే వరకు పదవిలో కొనసాగుతానని తాజాగా ప్రకటించారు. దీంతో కొత్త నాయకుడిని ఎన్నుకునే వరకు ఆయన ప్రధానమంత్రిగా, పార్టీ నాయకుడిగా కొనసాగుతారు. ఈ ప్రక్రియకు కొన్ని నెలల సమయం పట్టవచ్చని అంచనా వేస్తున్నారు. అయితే కెనడాలో తక్షణ ఎన్నికలు జరగటం లేదు. మార్చి 24 వరకు సస్పెండ్ చేసిన పార్లమెంట్ ఏదైనా విశ్వాస ఓట్లు లేదా ఎన్నికల పిలుపులు జరగడానికి ముందు తప్పనిసరిగా పునఃప్రారంభించాల్సి ఉంది. అలాగే తదుపరి ఎన్నికలు మే కంటే ముందు జరగవు, అక్టోబర్లో షెడ్యూల్ తేదీగా ఉంటుంది. దీంతో ట్రూడో నాయకత్వంలో ఎన్నికల్లో పోటీ చేయకుండా ఉండడానికి నాయకత్వ పోటీని వేగవంతం చేయడం లిబరల్ పార్టీ నేతల లక్ష్యంగా ఉందంటున్నారు. అలాగే ప్రధానిగా భారతీయ మూలాలో ఉన్న అనితా ఆనంద్తో పాటు మెలానీ జోలీ, మార్క్ కార్నీ పోటీ పడుతున్నారు. వాస్తవానికి కెనడాలో ప్రస్తుతం ట్రూడో నేతృత్వంలోని మైనార్టీ ప్రభుత్వాన్ని కూల్చేందుకు ప్రతిపక్షాలు అవిశ్వాస తీర్మానాలు పెట్టే అవకాశాలు లేకపోలేదు. ప్రస్తుతం ఈ క్రమంలో భారతీయ మూలాలు ఉన్న అనితా ఆనంద్ పేరు తెరపైకి వస్తోంది. ఓక్విల్లే పార్లమెంటు సభ్యురాలైన అనితా ఆనంద్ లిబరల్ పార్టీలో కీలక నేత. ప్రస్తుతం ఆమె రవాణా, అంతర్గత వాణిజ్య మంత్రిగా ఉన్నారు. గతంలో రక్షణ మంత్రిగా కూడా పనిచేశారు. అక్కడ ఆమె లైంగిక దుష్ప్రవర్తన ఎదుర్కొనడానికి, కెనడియన్ సాయుధ దళాలలో సాంస్కృతిక సంస్కరణలు ప్రోత్సహించడానికి జరిగిన ప్రయత్నాలకు కూడా నాయకత్వం వహించారు. గత ఏడాది ట్రెజరీ బోర్డు అధ్యక్షురాలుగా పనిచేస్తూనే రవాణా మంత్రిగా కూడా నియమితులయ్యారు. ఆమె తల్లిదండ్రులు ఇద్దరు కూడా భారతీయులే అని చెప్తున్నారు.